ఈ రోజు మన పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. అసలు బతుకమ్మ పండగ అనేది చరిత్ర చరిత్ర కాలం నుంచి వస్తున్నది. మొదటగా వేములవాడ ప్రాంతం నుండి బతుకమ్మ పండుగను చేసుకోవడం ప్రారంభించినారు. బతుకమ్మ పండుగను తొమ్మిది రోజులు సెలబ్రేట్ చేసుకుంటాము. పువ్వులతోని సెలబ్రేట్ చేసుకుంటాం. బతుకమ్మకు ముఖ్యంగా అవసరమైన పూలు గునుగు పువ్వులు, తంగేడు పువ్వులు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు. ఈ విధంగా తొమ్మిది రోజులు బతుకమ్మని తయారు చేసి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా బతుకమ్మ పండుగ ప్రారంభం ఎప్పుడు అంటే అమావాస్య, పెత్తర అమాస లేదా భాద్రపద అమావాస్య రోజు నుంచి బతుకమ్మ పండుగ ప్రారంభం అవుతుంది. పెత్తర అమాస అంటే జనరల్గా మన పూర్వీకులకు నైవేద్యంగా సమర్పించుకుంటాం. భోజనం చేసిన తర్వాత బతుకమ్మని తయారు చేస్తాం కాబట్టి ఎంగిలి అన్న పదంతో ఎంగిలి పూల బతుకమ్మను చేసుకోవడం జరుగుతుంది. మొదటి రోజు బతుకమ్మ ఎంగిలి పువ్వుల బతుకమ్మతో ప్రారంభం అవుతున్నది. ఈ విధంగా తొమ్మిది రోజుల బతుకమ్మల గురించి మిగతా టీచర్స్ మాట్లాడతారు. Thank you.
Madam next.
అటుకుల బతుకమ్మ శుద్ శుద్ అశ్వయుజ శుద్ధ పాండమి రోజు అటుకమ్మ బతుకమ్మ వేడుక జరుగుతుంది. ఈ అటుకుల బతుకమ్మ రోజు తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, బంతి పూలు, అడవి గడ్డి పూలతో బతుకమ్మను రెండో వరుసలో పేరుస్తారు. ఈ అటుకుల బతుకమ్మ పండుగ రోజు చప్పిడి పప్పు, బెల్లము, అటుకుల వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు.
ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు బతుకమ్మ చేసే రోజు మూడు వరుసలలో బంతి పూలను, తంగేడు, జిల్లేడు అన్ని రకాల పువ్వులను కలిపి మూడు వరుసలలో బతుకమ్మను తయారు చేస్తారు. ఈరోజు ముద్దపప్పు, బెల్లం, పాలు మొదలైన వాటితో దేవికి నవరాత్రుల లోపల ముద్దపప్పు బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. నెక్స్ట్.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికి. ఈ రోజు మనం స్కూల్లో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. అసలు బతుకమ్మ సంబరాలు జరుపుకోవడానికి ఫస్ట్ రీజన్ వచ్చి, ఒక ఊర్లో అప్పుడు భూములు ఎక్కువ దో దోచుకునే వాళ్ళు ఒకప్పుడు రాజులు. అట్లాంటి అట్లాంటి ఊర్లో ఒక మహిళ ఆత్మహత్య చేసుకొని చనిపోతది. ఆమెకి గుర్తుగా ఆమెని బతుకమ్మ బతుకమ్మ అని ఆ ఊర్లో పిలిచేవారంట. భూమితోనే చనిపోయింది కదా, అందుకని బతుకమ్మ అని అప్పటి నుంచి జరుపుకుంటున్నాం. అది ఇప్పటికీ ఎప్పటికీ అది అట్లనే బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. నాలుగవ రోజు నానిన బియ్యం బతుకమ్మ జరుపుకుంటాం. నానిన ఆ రోజు బతుకమ్మని తంగేడు, గునుగు పూలతో నాలుగు తరాలుగా పేర్చి పైన గౌరమ్మని పేరుస్తారు. తర్వాత నానిన బియ్యం బతుకమ్మ కాబట్టి నానిన బియ్యము, బెల్లము, పాలు అన్ని కలిపి అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. Thank you.
Afternoon students. ఈరోజు మనం మన స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బతుకమ్మ సెలబ్రేషన్స్ లో నైన్ డేస్ ఉంటాయి. ఒక్కొక్క డే గురించి ఒక్కొక్క టీచర్స్ మీకు వివరిస్తున్నారు. ఐదో రోజున అట్కుల అట్ల బతుకమ్మని సెలబ్రేషన్ చేసుకుంటాము. అట్ల బతుకమ్మ ఐదవ రోజుగా మనము జరుపుకుంటాము. అట్ల అట్ల బతుకమ్మ రోజు నా నానబెట్టిన బియ్యముని దంచి పి- పిండి చేసి అట్లను పోసి గౌరమ్మకి సమర్పిస్తాము. ఆటపాటలతో మనం బతుకమ్మని ఆడతాము. Thank you.
Bathukamma పండుగలో ఆరవ రోజు అయిన అశ్వ అశ్వయుజ పంచమి నాడు బతుకమ్మను అలిగిన బతుకమ్మగా ఆదరిస్తారు. ఈరోజు అంటే బతుకమ్మ అలిగిన అలిగిందని అర్థం. ఈరోజు గౌరీదేవి బాధపడిందని భక్తులు నమ్ముతారు. ఈరోజు అలిగి అలిగిన అమ్మవారు ఏమి తినరని అంటారు. అందుకే ఏ నైవేద్యం సమర్పించరు. Thank you.
ఆశ్వయుజ శుద్ధ అమావాస్య రోజున మనం బతుకమ్మను మొదటగా జరుపుకుంటాం. అయితే మొదటగా జరుపుకునేదేమో ఎంగిలి బతుకమ్మ, చివరగా జరుపుకునేది సద్దల సద్దుల బతుకమ్మ. అయితే ఏడవ బతుకమ్మ అయినటువంటి వేపకాయల బతుకమ్మ అని ఎందుకు పేరు వచ్చిందంటే, వేప వేపకాయ ఆకారంలో సకినా బియ్యం పిండితో తయారు చేసినటువంటి నైవేద్యం అమ్మవారికి పె అమ్మవారికి పెట్టగలుగుతాం కాబట్టి దానికి వేపాకు వేపకాయ బతుకమ్మ అని పేరు వచ్చింది. Thank you.
ఎనిమిదవ రోజున వెన్న ముద్దల బతుకమ్మని జరుపుకుంటాము. ఆ రోజు బతుకమ్మకు నైవేద్యంగా బెల్లంలో వెన్న నువ్వులు కలిపి పెట్టడం వల్ల ఆ రోజు బతుకమ్మను వెన్న ముద్దల బతుకమ్మ అని పిలుస్తాము. తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మని జరుపుకుంటాము. సద్దుల బతుకమ్మతో బతుకమ్మ వేడుక ముగింపు పలుకుతుంది. సద్దుల బతుకమ్మ రోజు ఐదు రకాల సద్దులు నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని పూజిస్తారు. తెలంగాణలో ప్రతి మహిళలు బతుకమ్మ పండుగ రోజు విరివిగా పూలను సేకరించి వాటిని అలంకరించి ఆటలతో పాటలతో ఆనందంగా ప్రకృతి ప్రేమతో ఈ సంబరాన్ని జరుపుకుంటారు. Thank you.